మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీ, జంటగా తొలి విజయం. GSLV F-16 ప్రయోగం సక్సెస్. ఫలించిన 10 ఏళ్ల నాసా ఇస్రో కృషి. నిర్దేశిత కక్షలోకి నైసార్ ఉపగ్రహం అయితే, నైసార్ అనే ఉపగ్రహాన్ని అయితే నిన్నైతే పంపించారు. అంటే సింథటిక్ ఎపర్చర్ రాడార్. దీన్ని అయితే ఇప్పుడు నింగిలోకి అయితే పంపించారు ఆర్బిటర్తోని. వణికించిన సునామీ. రష్యాలో 8.8 తీవ్రతలో భారీ భూకంపం. జపాన్, అమెరికాలోనూ ఎగసిపడ్డ రాకాసి అలలు. వివిధ దేశాల్లో హెచ్చరికలు. భయంతో పరుగులు పెట్టిన జనం. ప్రాణ నష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న పలు దేశాలు. అయితే దేని గురించి అంటే, ఇక్కడైతే ఇప్పుడు మొత్తంగా వరదలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు చాలా వరకు ప్రాంతాల్లో అయితే, ఇప్పుడు రష్యాలో అయితే 8.8 తీవ్రత భూకంపం అయితే వచ్చింది. ఇదైతే చాలా భారీ భూకంపం. అలాగే జపాన్లో, అమెరికాలో కూడా భూకంపం అయితే వచ్చింది. అలాగే అలలు అయితే ఎగిసిపడ్డాయి. ఇప్పుడు ఈ అలలు అనేవి అయితే ఎగిసిపడటంతో మొత్తంగా చాలా వరకు దేశాల్లో ఒడ్డు ప్రాంతాలు అయితే మునిగిపోతున్నాయి. యువ మెదడుకు ఉప్పెన చేటు.
భారత్పై 25% సుంకాలు, జరిమానాలు వీటికి అదనం. రేపటి నుంచి అమల్లోకి ట్రంప్ ప్రకటన. మిత్రదేశమంటూనే భారీ భారం. రష్యాతో వాణిజ్య సంబంధాలపై తీవ్ర ఆక్షేపణ. ఇదైతే దేని గురించి అంటే, డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఏం చేస్తున్నారు, మన ఇండియా మీద అయితే 25% ట్యాక్స్ అయితే వేయబోతున్నారు. కొత్తగా మరో డిస్కామ్. విద్యుత్ విభాగం ప్రక్షాళనకు సంస్కరణలు, అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు కొత్తగా అయితే విద్యుత్ విభాగం గురించి అయితే కొంచెం డెవలప్మెంట్ గురించి అయితే ఇచ్చారు.
వణికించిన సునామీ. రష్యాలో భారీ భూకంపంతో ఎగసిపడ్డ రాకాసి అలలు. అయితే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. నేటి నుంచి కాంగ్రెస్ జనహిత పాదయాత్ర అయితే, కాంగ్రెస్ జనహిత పాదయాత్ర గురించి అయితే ఇచ్చారు.
రావిర్యాల ఆమనగల్లు రేడియల్ రోడ్డు టెండర్లు ఖరారు.
రావిర్యాల ఆమనగల్లు.
రావిర్యాల అమనగల్లు రేడియల్ రోడ్డు టెండర్లు ఖరారు. అయితే ఇక్కడ రేడియల్ రోడ్డు గురించి అయితే ఇచ్చారు. దీంట్లో అయితే టెండర్లు అయితే వేయట్లేదు.
నైసార్తో ఇస్రో, నాసా బంధం బలోపేతం. ఇస్రో చైర్మన్ నారాయణ్. ఇదైతే ఇస్రో చైర్మన్ నారాయణ్ గారు అయితే అంటున్నారు. ఫస్ట్ టైం అయితే ఇండియా ఇంకా అమెరికా అయితే కలిసి అయితే ఒక నిస్సార్ ఉపగ్రహాన్ని అయితే స్పేస్లోకి అయితే పంపించారు. జిఎస్టి ఎగవేతదారులను ఉపేక్షించొద్దు. సమగ్ర సంస్కరణె మేలు. దేశీయంగా ఉన్నత విద్య మొత్తాన్ని ఏకీకృత నియంత్రణ వ్యవస్థ కిందకు తెచ్చేందుకు కేంద్రం సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా భారత్ ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటు కోసం ప్రత్యేక బిల్లును సిద్ధం చేస్తున్నట్లు లోక్సభలో వెల్లడించింది. నూతన జాతీయ విద్యా విధానం 2020 ప్రతిపాదనలకు అనుగుణంగా కీలక మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. ఆ శాసన ముసాయిదాను సమగ్రంగా పరిశీలించడం అవసరం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు కంట్రీస్ వైజ్గా అయితే అన్ని కంట్రీస్లో అయితే డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. అందులో ఒక టైప్ అయిన ఎడ్యుకేషన్ దాంట్లో కూడా అయితే అన్ని కంట్రీస్ కూడా అయితే ఎక్కువ ఇన్వెస్ట్లా అయితే చేస్తున్నాయి. కొత్త కొత్తగా అయితే ఇన్నోవేషన్స్లా అయితే మనమైతే చూస్తున్నాము వేరే కంట్రీస్ నుంచి కూడా. ఇప్పుడు ఇందులో అయితే మన ఇండియా కూడా అయితే చాలా అయితే ఎడ్యుకేషన్ మీద అయితే స్పెండ్ అయితే చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ అయితే కొత్తగా అయితే లోక్సభలో ఇప్పుడు వర్షాకాల సమావేశాలు అయితే జరుగుతున్నాయి కదా పార్లమెంట్లో. అందులో ఇప్పుడు లోక్సభలో అయితే కొత్తగా అయితే ఇప్పుడు ఎడ్యుకేషన్ బిల్ని అయితే మళ్ళీ చేస్తున్నట్లయితే చెప్పారు. ఇప్పుడు 2020 విద్యా విధానం లాగానైతే సేమ్ ఇలాగైతే ఉంటుందంట ఇప్పుడు వచ్చేది కూడా. కానీ దాంట్లో అయితే కొన్ని చేంజెస్ అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని అయితే చాలా అయితే పరిశీలించాలని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. యూజీసీ స్థానంలో ఇదైతే యూజీసీ స్థానంలో అంటే కృత్రిమ మేధ ఇంకా వీటిని అన్నిటిని చూసేలాగైతే చేయాలని అయితే ఇచ్చారు.
సంస్కరణాత్మక అంశం ఇది. అంటే ఇదైతే ఈ బిల్ అయితే ఉంది కదా, ఇదైతే యూజీసీ అంటే ఇప్పుడు 1956లో కూడా అయితే సేమ్ ఇలా అయితే జరిగింది. సేమ్ అప్పట్లో కూడా అయితే సేమ్ బిల్లు లాగైతే అప్పుడు కూడా అయితే ప్రొడ్యూస్ అయితే చేశారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అధిక దిగుబడి రైతుకు రాబడి. దేశంలో ఉద్యాన రంగ ఉత్పత్తులు 2024-25లో రికార్డు స్థాయిలో 36.77 కోట్లు టన్నులకు చేరుకున్నాయి. తక్కువ కాలంలో అధిక దిగుబడినిచ్చే ఈ పంటల వైపు అన్నదాతలు మొగ్గు చూపుతున్నారు. ఆహార ధాన్యాల సాగులో ఎదురవుతున్న సవాళ్లకు పరిష్కారాన్ని ఉద్యాన పంటలు చూపుతుండటంతో వాటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే, ఆర్టికల్లో ఇప్పుడు మన దేశంలో అయితే ఇప్పుడు ఉద్యాన రంగం ఉత్పత్తి అంటే ఇప్పుడు ఫుడ్ అనేది అయితే ఎక్కువగా అయితే ప్రొడ్యూస్ అయితే అవుతుంది మన ఇండియాలో. ఇప్పుడైతే దీని రికార్డ్ అయితే 36.77 క్రోర్ టన్స్కి అయితే చేరుకుంది. అలాగే ఇప్పుడు ఈ ఆహార ధాన్యం సాగులో అయితే ఇప్పుడు కొన్ని సవాళ్ళు అయితే ఎదురు అవుతున్నాయి. కానీ ఇవైతే తక్కువ కాలంలోనే అధిక దిగుబడినిచ్చి అన్నదాతలకైతే మంచి ప్రాఫిట్ లాగా అయితే ఇస్తుందని అయితే ఇచ్చారు. అన్ని విధాల లాభాలు తెలుగు రాష్ట్రాల్లో దీన్ని ఎక్కువగా వాడతారైతే ఇచ్చారు.
తప్పని ప్రభావం. అంది వస్తున్న ఆధునిక సాంకేతికతలు, పెరుగుతున్న యాంత్రీకరణ వల్ల ఉద్యోగ విధుల్లో చాలా మార్పులు వస్తున్నాయి. టెక్నాలజీ ప్రభావంతో ప్రస్తుతం మనుషులు చక్కబెడుతున్న చాలా పనులు భవిష్యత్తులో యంత్రాల పరం కానున్నాయి. ముఖ్యంగా ఆటోమేషన్ వల్ల రాబోయే రోజుల్లో చాలా కొలువులకు ముప్పు ఏర్పడుతుందన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా హ్యూమన్ మేడ్స్ గురించి కూడా అయితే ఇచ్చారు. ఇప్పుడు ఏమవుతుంది, సాఫ్ట్వేర్లో అయితే ఆర్టిఫిషియల్ అయితే ప్రొడ్యూస్ అయితే చేశారు. ఇంకా చాలా కంపెనీస్ ఇంకా హాస్పిటల్స్లో కూడా అయితే మెల్లగా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటివి అయితే వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు అయితే హ్యూమన్ యాక్టివిటీస్ అనేవి అయితే తగ్గుతున్నాయి. ఈ రోబోట్స్ అయితే చేసే పనులు అయితే చాలా అయితే పెరుగుతున్నాయి.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ సమం చేస్తారా? నేడు నుంచి ఇంగ్లాండ్తో భారత్ ఆఖరి టెస్టు. గాయంతో స్టోక్స్ అవుట్. అయితే బెన్ స్టోక్స్ అయితే గాయం ఒక దెబ్బ తాకడంతోనైతే ఆడట్లేదు మ్యాచ్ అయితే. మధ్యాహ్నం 3:30 నుంచి. నెంబర్ 1 పదిలం అయితే జడేజా అయితే నెంబర్ 1 బ్యాట్స్మెన్ లాగా అయితే టెస్ట్ సిరీస్లో ఉన్నారని అయితే ఇచ్చారు ఇక్కడ. హైయెస్ట్ రన్స్ స్కోర్ చేసి.
నాడు 124 కోట్లు, నేడు 720 కోట్లు. 20 ఏళ్లలో 600% పెరిగిన అంచనా వ్యయం. ఇది ముడికుంట వాగు ప్రాజెక్టు చరిత్ర. ఇదైతే ముడికుంట వాగు ప్రాజెక్టు గురించి అయితే ఇచ్చారు. అది అప్పట్లో అయితే 124 క్రోర్స్ అయితే ఉంది. ఇప్పుడైతే దాని వాల్యూ అయితే చాలా అయితే పెరిగింది. 720 క్రోర్స్ అయితే పెరిగింది.
ఇప్పుడు బిజినెస్ పేజ్ రెండో రోజు సూచీలు ముందుకే. సెన్సెక్స్ 144 పాయింట్స్ పెరిగి 81,482 పాయింట్స్గా ట్రేడింగ్ ఎండింది. నిఫ్టీ అయితే 34 పాయింట్స్ అయితే పెరిగి 24,855 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ ఎండింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గొచ్చు. అయితే రెండో రోజు లాభాల్లో. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.